అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో మిగిలిన ఏపీ ఉద్యోగ పెన్షన్ల బిల్లుల్లో కదలిక వచ్చింది, ఈరోజు వీరికి జమ అవుతాయి. దీనికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. దాదాపుగా అక్కడక్కడ కొన్ని బిల్లులు మాత్రమే ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. చాలా వరకు బిల్లుల్లో కదలిక అనేది ఏర్పడింది. కొన్ని పెన్షన్ బిల్లు, అలాగే కొన్ని ఉద్యోగులకు సంబంధించి జీతాల బిల్లు చెక్ చేయడం జరిగింది. ఇది పెన్షన్ సంబంధించిన బిల్లు, ఇది ఈక్యూబేర్కి వెళ్ళడం జరిగింది. అలాగే జీతాలకు సంబంధించి బిల్లు కూడా కొన్ని చెక్ చేయడం జరిగింది. ఈ జీతాలకు సంబంధించి బిల్లు కూడా ఇది ఇక్కడ మనకి ఈ ఇది కూడా ఈక్యూబేర్కి వెళ్ళింది. దాదాపుగా ఈరోజు ఈక్యూబేర్కి వెళ్ళినటువంటి బిల్లులన్నీ కూడా మనకి కొద్దిసేపట్లో బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు రాత్రికి వీరందరికీ ఎవరైతే ఈరోజు బిల్లులు కదలిక వచ్చిందో వారందరికీ జమ అయ్యే అవకాశం ఉంది. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉండే వరకు మాత్రం రేపటి వరకు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. రేపు మిగతా వారి అందరికీ జమ అయ్యే.